Hi hello welcome back to my channel with me Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వీకెండ్ మార్నింగే ఒక చిన్న అవుటింగ్ అనమాట ఫ్రెండ్స్ తోటి. Karthika masam కాబట్టి చిన్న get together అయితే ప్లాన్ చేసుకున్నాం. అది వచ్చి మా హస్బెండ్ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళందరూ కలిసి గ్యాదర్ అవుతున్నారు. సో ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చేస్తాం అన్నది నో ఐడియా మాకు కూడా. సో మే మాతో పాటు మీరు కూడా వచ్చేయండి. సో ఈ రోజు అంతా మేము డే ఎలా స్పెండ్ చేస్తాము అన్నది ఈ వ్లాగ్ అనమాట. పిక్నిక్స్ కూడా పార్ట్ ఆఫ్ the Karthika masam కదా. సో చిన్నప్పటి నుంచి మనకి చాలా మెమరీస్ ఉంటాయి ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీ మెంబర్స్ తోటి చాలా చాలా పిక్నిక్స్కి అయితే వెళ్ళే ఉంటాము. సో అలాగే ఈ కార్తీక మాసంలో మేము వన్ అండ్ ఓన్లీ పిక్నిక్ అనమాట ఈసారి. సో అక్కడికైతే వెళ్తున్నాము. So let's go. So ఈరోజు నా బ్యూటిఫుల్ డ్రెస్ లుక్ వచ్చేసి ఇది బ్రైట్ కలర్, నాకు బాగా నచ్చింది పర్పుల్ కలర్. సో దానిపైన పర్ల్ వర్క్ అది వచ్చి చాలా బ్రైట్గా కనిపిస్తుంది. కొంచెం డీసెంట్గా అలాగే కన్వీనియంట్గా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది కాబట్టి ఇంక ఇది వేసుకున్నాను. అండ్ మన బ్యాగ్ ఎక్కడికి వెళ్ళినా సరే ఫుల్ ఆఫ్ కిట్ అనమాట. గింబెల్, మైక్, చార్జర్స్ ఇవన్నీ మోసుకెళ్ళాల్సిందే కంపల్సరీ. మ్యాచింగ్ అవుట్ఫిట్కి మ్యాచింగ్ హ్యాండ్ బ్యాగ్స్ అలాగా మన వల్ల కాదు, ఎందుకంటే ఎప్పుడు ఆ ఎక్విప్మెంట్ ఉండాలి కాబట్టి పెద్ద బ్యాగ్ వేసుకుని వెళ్ళాల్సిందే. డిక్కీ నిండా గేమ్స్ అవన్నీ కూడా ఫిల్ చేశారు, బ్యాట్స్, బాల్స్, ఇంకా ఇండోర్ గేమ్స్ అవన్నీ చూడాలి. అక్కడ ఫోర్ ఫ్యామిలీ మెంబర్స్ వరకు కలుస్తున్నాము. డే ఎలా స్పెండ్ అవుతుంది ఏంటి అని we are also excited.
పనిచేసింది అది డిక్కీలోనే ఉంది.
యాక్చువల్గా అందరూ సెవెన్ ఓ క్లాక్ కల్లా స్టార్ట్ అయ్యి ఎయిట్ ఓ క్లాక్ కల్లా అందరూ మీట్ అయ్యి బ్రేక్ఫాస్ట్ అందరూ కలిపే చేద్దామని అనుకున్నాము. కానీ తెలిసిందే కదా, సండే మార్నింగ్ లెగడం అంటే పిల్లలతోటి కష్టం కాబట్టి అందరూ ఒక్కొక్క టైంకి అయితే మేము అనుకున్న ప్లేస్కి రీచ్ అయ్యారు. ఇంకెలాగో లేట్ అవుతుంది కదా అందరికీ అని చెప్పేసి వెళ్ళే దారిలో సంస్కృతి అని ఒక రెస్టారెంట్ కనిపించింది. అంబియన్స్ అయితే చాలా బాగుంది. నేటివిటీకి దగ్గరలో ఆ అంబియన్స్ అయితే తీసుకొచ్చారనమాట. సాంగ్స్ కూడా దేవుడి పాటలు పెట్టారు. చాలా ప్లెజెంట్ గా అనిపించింది. ఫుడ్ ఓకే ఓకే ఉంది. ఇంకా ఫుడ్ తినేసి అప్పుడు బయలుదేరుతుండగా మధ్యలో మాకు కాల్స్ వచ్చినాయి అనమాట. వెళ్ళే దారిలో ఒక గుడి ఉంది, ఆ గుడికి వెళ్ళి అప్పుడు వెళ్దాము అని చెప్పేసి. ముందే ప్లాన్ ఉండి ఉంటే ఫస్ట్ తినకుండానే గుడికి వెళ్ళి అప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసేవాళ్ళము. ఇంకా చేసేదేముంది, సర్లే తింటే తిన్నాంలే, దర్శనం అయితే చేసుకుందాం అని చెప్పేసి చిందిప్ప అనే ఊరు అనమాట, శంకరపల్లి దగ్గరలో. అక్కడ మరకత లింగేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంది, శివాలయం అన్నమాట. ఆ ఎలాగో Karthika masam కాబట్టి ఒకసారి దర్శనం చేసుకున్నట్టు ఉంటుందని అయితే వెళ్ళాము. యాక్చువల్ గా Karthika masam అంటేనే చాలా మంది శివాలయాలు ఎక్కడెక్కడో ఉన్నవి వెతుక్కుంటూ వెళ్ళి దర్శనం చేసుకుని వస్తూ ఉంటారు కదా. సో అలాంటిది మాకు అనుకోకుండా వెళ్ళే దారిలోనే ఎంత మంచి టెంపుల్ అంటే దీనికి ఒక స్పెషాలిటీ ఉంది, అది మీకు చూపిస్తాను. గుడి అయితే చాలా చిన్నగానే ఉంది. లోపల మరకత లింగేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకుని బయటకు రాగానే అక్కడ ఇంకొక శివలింగం ఉంది, అక్కడ కూడా దర్శనం అది చేసుకుని పువ్వులు అవి పూజ చేసుకుని తర్వాత అక్కడ కాలభైరవుడిది టెంపుల్ ఒకటి ఉంది అనమాట. చిన్నది ఓపెన్ ప్లేస్ లోనే ఆ ఉంది. సో ఇదే అన్నమాట అది. ఇక్కడ అందరూ గుమ్మడికాయతోటి దీపాలు పెడుతున్నారు. నేను ఎప్పుడు ప్రమిదితో పెట్టే దీపాలు అలాగే పిండి దీపాలు ఇలా చూశాను, కానీ ఈ మధ్యన చాలా మంది ఇలా గుమ్మడి దీపాలు, నారికేళ్ళ దీపం అంటే కొబ్బరికాయ కొట్టి మధ్యలో కట్ అవుతుంది కదా, ఒక హాఫ్ లో ఒక దీపం, ఇంకో హాఫ్ లో ఒక దీపం నూనె వేసి పెడుతున్నారు. మనకి ఏవైనా దోషాలు, అప్పులు ఇలాంటివి ఏవైనా ఉన్నప్పుడు ఇలాంటి దీపాలు పెట్టుకుంటే మంచిది అని విన్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అందరూ ఈ శాలిగ్రామాన్ని అయితే టచ్ చేస్తున్నారు. టచ్ చేయడంతోటే అవ్వలేదండి, దీనికి ఒక స్పెషాలిటీ ఉంది. మనం ఇలా ముట్టుకున్నప్పుడు అంటే మనం మనసులో ఏదైనా అనుకుని దీన్ని ఇలా పట్టుకోవాలన్నమాట. పట్టుకున్నప్పుడు దానికి అదే మూవ్ అవుతుందంట. సో అది మూవ్ అవుతే మన మనసులో అనుకున్న కోరిక ఏదైతే ఉందో అది నెరవేరుతుంది అని ఇక్కడ వాళ్ళ నమ్మకం. అలాగే ఆ మూవ్ అవ్వకపోతే ఆ నెరవేరదంట. సో అలా బిలీవ్ చేస్తున్నారు. అక్కడ నుంచిన వాళ్ళందరూ కూడా ఆ అలా పట్టుకుని చాలా సేపు ఉంటున్నారు అనమాట, వన్ ఆర్ టూ మినిట్స్. చాలా వరకు చాలా మందికి మూవ్ అయ్యింది అండ్ కొంతమందికి మూవ్ అవ్వలేదు. సో అక్కడ ఉన్న మ్యాజిక్ ఏంటి అనేది నాకైతే తెలియదు. ఆ, నాకైతే కొంచెం మూవ్ అయినట్టే అని అనిపించింది. అది నమ్మాలా వద్దా అన్నది మన ఓన్ బిలీఫ్ అది. సో ఏదైనా సరే మంచిగా జరగాలి అని చెప్పేసి ఆ దేవుణ్ణి కోరుకోవడం తప్ప ఇంకా అంతకన్నా ఎక్కువ ఆశలు అయితే ఏమీ లేవు అనమాట. గుడి నుంచి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ డిస్టెన్స్ లోనే మేము వెళ్ళాల్సిన farmhouse అయితే ఉంది. ఫైనల్లీ farmhouse కి అయితే రీచ్ అయిపోయాము. ఇది యాక్చువల్ గా ఒక కమ్యూనిటీ లాగా ఉంటుంది అనమాట, గేటెడ్ కమ్యూనిటీనే. కానీ లోపల అన్ని కూడా ఫామ్ హౌసెస్ ఉంటాయి. సో లోపలంతా చాలా స్పెషల్ ఫీలింగ్ వచ్చింది నాకు వెళ్తూనే. మొత్తం అంతా గ్రీనరీ, ఎంత ప్లెజెంట్ గా ఉందో. బయట ఉన్న పొల్యూటెడ్ సిటీకి చాలా దూరంగా ఎంతో ప్లెజెంట్ గా ఉంది. యాక్చువల్ గా ఇక్కడ మా హస్బెండ్ ఫ్రెండ్ ఒక ఆయనది farmhouse ఉందన్నమాట, తన ఓన్ farmhouse. సో అక్కడ ఈ ఫ్రెండ్స్ అందరూ కూడా ఇంజనీరింగ్ క్లాస్మేట్స్ ఒక ఎయిట్ మెంబర్స్ దాకా ఇక్కడ హైదరాబాద్ లో ఉంటున్నారు. ఎవ్రీ త్రీ మంత్స్ ఒకసారి మీట్ అవుతూ ఉంటారు, మంచిగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. అండ్ అది కూడా రీసెంట్ గా స్టార్ట్ చేశారనమాట అలా మీట్ అవ్వడము. అండ్ ఫ్యామిలీస్ తోటి రావడం ఇదే ఫస్ట్ టైం. సో ఫ్యామిలీస్ అందరం కూడా ఈ రోజు మీట్ అవుతున్నాము. చాలా స్పెషల్ గా అనిపించింది. యాక్చువల్ గా ఈ ఫామ్ హౌసెస్ ఇక్కడ ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ఫామ్ హౌసెస్ అయితే ఉన్నాయి. మొత్తం ల్యాండ్ వచ్చేసి థర్టీ ఏకర్స్ ల్యాండ్ అంట. ఎవ్రీ హాఫ్ ఏకర్కి ఒక్కొక్క farmhouse అయితే ఉంది. అది నేను ఫస్ట్లో farmhouse అంటే అది ఒక్కటే ఉంటుంది, హౌస్ ఒక్కటే ఉంటుంది, కొంచెం ఎక్కువ ప్లేస్ ఉంటుంది అనుకున్నాను. కానీ హాఫ్ ఏకర్ ల్యాండ్ ఉంటుంది అని అంత అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. సో వెళ్తూనే ఇక్కడ సీతాఫల పండు పెద్దది కనిపించింది, అది గట్టు మీద పెట్టారనమాట, చూశాను. అండ్ ఈ హాఫ్ ఏకర్ ల్యాండ్ చూసిరండి, ఈ లోపల farmhouse అంతా కొంచెం క్లీన్ చేయించేది ఉంది అంటే రాగానే ఈ ఫామ్ మీద అటాక్ చేశాను అనమాట. మొత్తం ఫామ్ అంతా సీతాఫల చెట్లు, మామిడి చెట్లు, జామ చెట్లు, నారింజ చెట్లు, ఇలాగా అన్ని రకాల చెట్లు వేసి పెంచుతూ ఉన్నారు. చాలా బాగుంది అసలు, కంటికి కనబడేంత ప్లేస్లో ఫాము, ఆ పక్కనే ఒక చిన్న హౌస్. నిజంగానే అందరి డ్రీమ్ అండి. ఈ కాంక్రీట్ వరల్డ్లో లివ్ చేస్తున్న వాళ్ళందరూ ఎప్పుడో ఒక్క రోజు అనుకుంటూ ఉంటారు, వీటిలన్నిటికీ దూరంగా, పొల్యూషన్కి దూరంగా ఎక్కడికైనా వెళ్ళి ఒక చిన్న farmhouse, చుట్టూరు పొలాలు ఉండాలి అని చెప్పేసి. నిజంగా మనం ఎలా అయితే అనుకుంటామో ఆ లైఫ్ స్టైల్ ఇక్కడ ఉంది.
ఇవి బాగుంటాయి కానీ కొద్దిగా అయ్యే కదా లావుగా చాలా బాగుంటుంది.
జాంకాయలు అయితే చాలా స్వీట్గా ఉన్నాయి అండ్ ప్లేస్ కూడా చాలా బాగుంది. ఎంత పెద్ద సీతాఫలం ఉందో, ఒక్కటి హాఫ్ కేజీ ఉంటుందా, హాఫ్ కేజీ కన్నా ఎక్కువే ఉంటుంది అనుకుంటా. ఎంత పెద్దది ఉంది సీతాఫలం చెట్లు. ఇప్పుడు సీజన్ అయిపోయింది కాబట్టి లాస్ట్ పీసెస్ అంట. లక్కీలీ మేము ఫస్ట్ వచ్చాము కాబట్టి అందరికన్నా ఫస్ట్ సర్వ్ అనమాట ఇది. ఇలాంటి ఒక ఇల్లు ఉంటే సరిపోతుంది. మనం మన విల్లా అమ్మేసి ఇక్కడ కొనుక్కుందాం farmhouse. ఇక్కడే ఫార్మింగ్ చేసుకుంటే ఇక్కడే ఉంటూ హ్యాపీగా అలాగా గడిపేయాలని ఉంది. అంత ప్లెజెంట్గా ఉంది, చాలా బాగుంది. హాఫ్ ఏకర్ చూడడానికి ఎంత బాగుంది. మనం ఇంత ప్లేస్లో అన్ని మొక్కలు వేసుకుంటాం, ఇక్కడ ఇంత ప్లేస్ ఉంది.
Welcome welcome to the farm house.
మేము అక్కడికి వెళ్ళిన హాఫ్ అన్ అవర్కే రావాల్సిన వాళ్ళందరూ వచ్చేసారు. పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. నేనైతే మీ అందరికీ ఒకసారి farmhouse వ్యూ అంతా చూపిద్దాము, చుట్టుపక్కల అంతా ఎలా ఉంది అని చెప్పేసి, అండ్ ఇంటి లోపల కూడా ఎలా ఉంది, చాలా సింపుల్ గా ఎలా ప్లాన్ చేసుకున్నారు అన్నది కూడా చూపిస్తాను. యాక్చువల్ గా చుట్టూరు బాగా ఓపెన్ ప్లేస్ లాగా వచ్చింది. ఆ చుట్టూరు కూడా కొన్ని మొక్కలు అవన్నీ కూడా వేసుకున్నారు. అండ్ లీజర్ గా కూర్చోవడానికి, కుకింగ్ చేసుకోవడానికి, హ్యాపీగా ఉండడానికి తగ్గట్టుగా farmhouse అయితే ప్లాన్ చేసుకున్నారు. యాక్చువల్ గా వీళ్ళు ఇక్కడ ఉండరన్నమాట. కపుల్ ఇద్దరు కూడా వర్కింగే, వాళ్ళు అపార్ట్మెంట్స్ లో ఉంటారు. కాకపోతే ఎవ్రీ వన్ మంత్ ఒకసారి, టూ మంత్స్ ఒకసారి ఇక్కడికి వచ్చి వీకెండ్ అలా స్పెండ్ చేసి వెళ్తూ ఉంటారు అనమాట. సో అప్పుడు వచ్చినప్పుడల్లా అక్కడ క్లీన్ చేయించుకుని ఉంటారు. అండ్ కుకింగ్ చేసుకోవడానికి, పడుకోవడానికి వాళ్ళు వర్క్ చేసుకోవడానికి అన్ని కన్వీనియంట్ గా ఉండేలాగా ఈ farmhouse అయితే ప్లాన్ చేసుకున్నారనమాట. బయట అంతా ఇలా కూర్చోవడానికి సిట్టింగ్ లాబీ, ఉయ్యాల, ఆడుకోవడానికి ఈ ప్లేస్ అంతా కూడా నీట్ గా ఉంచుకుంటారు. అండ్ లోపల ఒక చిన్న లివింగ్ ఏరియా, ఇక్కడ ఒక చిన్న సోఫా సెట్ అవన్నీ కూడా వేశారు కదా. మొత్తం అంతా ఫ్రెంచ్ డోర్స్ అన్నమాట, ఎక్కడ గోడలు లేవు. అంటే మన నార్మల్ హౌస్ లో ఉన్నట్టు విండోస్ పెట్టుకుని గోడలు పెట్టుకుంటే అంత వ్యూ ఎంజాయ్ చేయలేం కదా. చుట్టూరు ఇంత బ్యూటిఫుల్ నేచర్ ఉన్నప్పుడు ఫ్రెంచ్ డోర్స్ అంటే పెద్ద పెద్ద డోర్స్ అన్నవి చాలా బాగుంటాయి. అండ్ తర్వాత వచ్చేసి పెద్ద బెడ్రూమ్ అన్నమాట. చాలా పెద్ద బెడ్రూమ్. వీళ్ళు ఫ్యామిలీ ఆఫ్ ఫోర్ మెంబర్స్ వచ్చినా సరే ఉండడానికి సరిపోయేంత బెడ్రూమ్ అన్నమాట. అండ్ చూసారు కదా ఎంత విశాలంగా ఉందో. వీళ్ళు బిల్డర్ ఇచ్చిన కొంచెం ప్లేస్ ని వీళ్ళు ఇలా డిజైన్ చేసుకున్నారు అనమాట. వాళ్ళకు తగ్గట్టుగా ఎలా బాగుంటుందో అలా చూసుకుని డిజైన్ చేసుకున్నారు. టీవీ అవి కూడా ఏం పెట్టించుకోలేదు. వచ్చినప్పుడల్లా నీట్ గా నేచర్ ని ఎంజాయ్ చేస్తూ పిల్లల్ని ఆడించుకుంటూ మంచి ఫ్యామిలీ టైం స్పెండ్ చేస్తారంట. అండ్ కిచెన్ కూడా నీట్ గా ఇలాగ మాడ్యులర్ కిచెన్ అన్నమాట, అలా ప్లాన్ చేసుకున్నారు. చాలా చిన్న కిచెనే కానీ వాళ్ళకి వన్ ఆర్ టూ డేస్ కి సరిపడా ఐటమ్స్ అయితే సరిపోతాయి. అండ్ క్యూట్ ఫ్రిడ్జ్ ఒకటి పెట్టుకున్నారు. వచ్చినప్పుడు కుకింగ్ చేసుకుని హోమ్ ఫుడ్డే ప్రిఫర్ చేస్తారు. చుట్టుపక్కల కొన్ని రెస్టారెంట్స్ అయితే ఉన్నాయి. వీళ్ళు తీసుకున్నప్పుడు ఇది చాలా డిస్టెన్స్ లో ఊరు అవతల అన్నట్టు ఉండేదంట ఈ farmhouse. కానీ ఇప్పుడు ఆ ఆల్మోస్ట్ ఇది మెయిన్ రోడ్ లానే అనిపిస్తుంది. ఏమి లోపల అసలు ఏం దొరకవు అలాగేం లేదన్నమాట. సో కన్వీనియంట్ గా వీళ్ళు కావాలంటే ఫుడ్ కూడా ఆర్డర్ చేసి తెచ్చుకోవచ్చు. ఇంకా పైనుంచి టెర్రస్ మీద నుంచి కింద వ్యూ అంతా కూడా మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఇంకోటి ఏంటంటే యూజువల్ గా మనం ఫ్రెండ్స్ తో కానీ ఫ్యామిలీస్ తో కానీ మంచి టైం స్పెండ్ చేయాలి అంటే ఏదైనా టూర్ వెళ్తాము, మంచి మంచి ప్లేసెస్ విజిట్ చేస్తూ ఉంటాము. ఆ చాలా మందికి ట్రావెలింగ్ అంటే ఇష్టం ఉండదు, ఆ ఎక్కువగా ట్రావెల్ చేయలేరు. అలాంటి వాళ్ళకి ఇలాంటి farmhouse మంచిగా భలే అనిపిస్తాయండి. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళాలనుకున్నా, ఎప్పుడు టైర్డ్ గా అనిపించినా ఇలాంటి farmhouse కి వెళ్ళిపోవడం ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీ మెంబర్స్ తోటి మంచిగా టైం స్పెండ్ చేయడము, ఫుల్ గా రిలాక్స్ అయిపోవడము. వాళ్ళు కూడా అదే అన్నారు, మాకు ఇదే ఊటీ, కొడైకెనాల్ అన్ని ఇదే, సో మంచిగా రిలాక్స్ అవుతాము, మాకు ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు వస్తాము, ఒక three four days time spend చేస్తామని చెప్పారు. అది వినగానే ఎంత బాగా అనిపించిందో నాకైతే. కాకపోతే ఇంత ఫామ్ మెయింటైన్ చేయాలంటే కూడా చాలా ఓపిక ఉండాలి. మనం చిన్న ఇల్లు మెయింటైన్ చేయాలంటేనే ఎంత కష్టం అండి. అక్కడ ఇల్లు మెయింటైన్ చేస్తూ ఇద్దరు వర్కింగ్ చేసుకుంటూ ఇంత ఫామ్ ని మెయింటైన్ చేయాలి అంటే ఆ చాలా కష్టం. దానికైతే ఫుల్ డెడికేషన్ అండ్ ఇష్టం ఉండాలి ఇలాంటి ఫార్మ్స్ మీద, నేచర్ మీద, అప్పుడే ఇది సాధ్యమవుతుంది. పిల్లలు అయితే ఫుల్ ఆన్ క్రికెట్ అని, బాస్కెట్ బాల్ అని ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు. కొంతసేపు డాన్సులు వేశారు, కొంతసేపు ఏమో ఆటలు ఆడుకున్నారు. డే అంతా ఫుల్ హ్యాపీగా గడిచిపోయింది. ఆ రోజు లంచ్ మేము స్టార్ట్ చేసేటప్పటికే టూ ఓ క్లాక్ అయిపోయింది. దగ్గరలో ఉన్న ఒక రెస్టారెంట్ కి ఆ మేము ఇక్కడికి వచ్చాక ఆర్డర్ పెట్టారనమాట. సో వాళ్ళు ప్రిపేర్ చేసి మాకు పంపించే టైంకి కొంచెం లేట్ అయ్యింది.
ఏమి రెసిపీస్?
బిర్యానీ,
బిర్యానీ,
పాలక్ పన్నీర్,
పాలక్ కర్రీ, పన్నీర్ బటర్
కాజు ఇదేంటిది?
అది పన్నీరు.
పన్నీర్ పన్నీర్.
మసాలా, పాలక్ పన్నీర్.
ఉమ్.
పప్పు, పచ్చి పులుసు, బొబ్బట్లు, ఐస్ క్రీమ్స్ తోటి ఆ రోజు లంచ్ మెనూ అంతా అద్దరిపోయింది. సో ఇప్పుడు ఎవరైతే ఫ్రెండ్స్, మా హస్బెండ్ ఫ్రెండ్స్ వచ్చారో అందరూ కూడా ఒకే టైంలో చదువు కంప్లీట్ చేశారు. అండ్ ఇంచుమించు అదే ఇయర్స్లో మ్యారేజెస్ చేసుకున్నారు. పిల్లలు కూడా ఇంచుమించు ఏజెస్ అన్నమాట. సో ఇక్కడ చూడండి, ఒక క్యూట్ మెమరీ మీ అందరితోటి షేర్ చేసుకుంటున్నాను. వైభవ్ మా పెద్ద అబ్బాయి ఉంటాడు కదా, వాడు అండ్ మా హస్బెండ్ ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి అన్నమాట.
ఓకే.
Hey, look here.
పచ్చి కోయద్దు చిన్ను, పచ్చి బాలే, పండుగనే బాగుంది.
Hey. ఎదిగిపోయిన బిడ్డలు.
కొంచెం సేపు అలాగా బయట ఉన్న ఫార్మ్స్ అవన్నీ కూడా చూద్దాము అని చెప్పి బయటకు వచ్చాము. ఇవి వచ్చేసి డబల్ రూమ్స్ ఉన్న ఫామ్ హౌసెస్ అన్నమాట. చాలా మంది ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అలా కొనుక్కుని ఉంచుకున్నారు. సో యుఎస్ లో ఉన్న వాళ్ళు అలా అయితే కనుక దానికి అసలు మెయింటెనెన్స్ లేదు, ఏదో బూత్ బంగ్లాలా ఉన్నట్టున్నాయి. కొంతమంది మటుకు చాలా నీట్ గా చాలా అందంగా మెయింటైన్ చేస్తున్నారు ఒక ప్యాషన్ తోటి. సో ఇది ఒక ఫామ్ అన్నమాట. ఎంత బాగుందో చూడండి ఈ ఫామ్. సో ఇది కూడా హాఫ్ ఏకర్ ఫామే. ఆ కాకపోతే మధ్యలో కృష్ణుని అది పెట్టుకొని చుట్టూరు చెట్లు అవి పెట్టుకున్నారనమాట.
జమ్మి చెట్టు, మారేడు దళము, తులసి చెట్లు, ఇంకా కదంబ వృక్షము, ఉసిరి చెట్టు,
జమ్మి చెట్టు.
జమ్మి చెట్టు చెప్పా. సో ఇవన్నీ కలిపి ఇక్కడే పెట్టారు. అండ్ ఈ Karthika masam లో ఈ ఒక్క చోటుకు వచ్చి దీపం పెడితే చాలు అన్నట్టుగా ఈ ప్లేస్ అయితే ప్లాన్ చేసుకున్నారు.
ఎప్పుడు గోంగూర నేను నాటింది లేదు, సో నాకు తెలియదు అనమాట పువ్వులు ఇలా వస్తాయని. ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎంత అందంగా ఉన్నాయో పువ్వులు. మొన్న ఈ మధ్యన ఇన్స్టాగ్రామ్ లో ఒకళ్ళు ఈ గోంగూర పువ్వులతోటి పచ్చడి చేశారనమాట, రోటి పచ్చడి. సో ఫస్ట్ టైం అప్పుడు చూసాను, మళ్ళీ తర్వాత రియల్ గా ఇప్పుడు చూస్తున్నాను అనమాట. ఇక్కడ కూడా చాలా నారింజ చెట్లు అవన్నీ ఉన్నాయి, ఎంత ఫ్రెష్ గా ఉన్నాయో.
ఇది ఒక చెక్కకి గ్లాస్ జ్యూస్ అవుతుంది. జ్యూస్ ఎక్కువ వస్తుంది, కాయ పెద్దది కదా.
అవునా?
అక్కడ ఇంకా రామాఫలం చెట్టు కూడా ఉంది. ఇది చాలా రేర్ గా చూస్తూ ఉంటాం కదా. అండ్ మేము పూజలు పదహారు ఫలాలు నోము అది చేసుకున్నప్పుడు సీతాఫలాలు చేసుకుంటే కంపల్సరీ రామాఫలాలు కూడా కలిపి చేసుకోవాలి. అండ్ ఈ చెట్టు చూడగానే నాకు ఆ నోమే గుర్తొచ్చింది. సో నేనైతే కొన్ని పళ్ళు నోము చేసుకున్నా, సీతాఫలాలు రామాఫలాలు అయితే చేసుకోలేదు. అండ్ ఈ చెట్టు చూడగానే అలా అనిపించింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది స్టార్ ఫ్రూట్ చెట్టు. సో మొత్తం అంతా స్టార్ ఫ్రూట్స్ తోటి నిండిపోయింది, చిన్న చిన్న పిందులతోటి. ఇక ఫార్మ్స్ టూర్ అయిపోయాక అందరం కలిసి మంచిగా ఎంజాయ్ చేస్తూ గేమ్స్ అన్ని ఆడుకున్నాము.
ఓకే.
నుంచోండి, కూర్చోండి, వెళ్ళండి, మీరు వెళ్ళండి.
Our photographs by Sesh గారు.
ఫోని నీ ఫోని చేసిమా సినిమా జాన్మా
నుంచుంటారా? నలుగురు వరుసగా నుంచోండి. ఓకే, right, Done.
మామూలు కెమెరా కాదు, Sony thirty six X.
మన గ్రూప్లో ఒక మంచి ఫోటోగ్రాఫర్ ఉన్నారనుకోండి, ఆ ట్రిప్కే ఇంకొక హైలైట్ అందం యాడ్ అవుతుంది. సో బ్యూటిఫుల్ ఫ్యామిలీ ఫొటోస్ అయితే తీసుకున్నాను అనమాట, శేష్ గారు తీశారు. తర్వాత మళ్ళీ ఫామ్ హౌస్కి వచ్చేసి కొన్ని గేమ్స్ అయితే ఆడుకున్నాం. హౌసీ, డంషిలార్ట్స్ ఇవన్నీ కామన్గా అందరూ గ్యాదర్ అయితే ఆడుకునే ఆటలు కదా. సో వాటిలో ఉండే ఫన్ ఇంకా వేరే గేమ్స్లో ఉండదు. అంత లీజర్గా కూర్చుని గేమ్స్ అవి ఆడుకుని నైట్ దాకా టైం స్పెండ్ చేసి నైట్ అక్కడే డిన్నర్ చేసేసాం అనమాట. చేసేసి ఇంకా రిటర్న్ అయితే అయ్యాము. మాకు ఆ రోజంతా ఇంత మెమరబుల్ గా గడిచిపోవడానికి రీజన్ ఈ శ్రీను గారే. సో మాకు బ్యూటిఫుల్ గా ఈ ఫామ్ హౌస్ అంతా కూడా ఆర్గనైజ్ చేసి మాకు డే అంతా స్పెండ్ చేయడానికి అవకాశం ఇచ్చారు. దాంతో పాటు వాళ్ళ ఫామ్ లో కాసిన డెలీషియస్ అండ్ టేస్టీ ఫ్రూట్స్ అన్ని కూడా మాకు రిటర్న్ గిఫ్ట్ కింద ఇచ్చారనమాట.
జాంకాయలు జాంకాయలు
ఎంత చక్కగా చూసుకున్నారో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అండ్ పాప ఆద్య అన్నమాట, తను కూడా ఫస్ట్ టైం మీట్ అయినా ఎంత బాగా కలిసిపోయిందో మా అందరితోటి.
ఇలా.
అండ్ మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాం. మీరు ఈ కార్తీక మాసంలో ఏమేం ప్లేసెస్కి వెళ్ళారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ బ్యూటిఫుల్ బ్లాగ్ మీ అందరికీ నచ్చిందా? నచ్చితే don't forget to like, share and subscribe to our channel with mee Godavari ammayi. See you all in the next video. Bye.